సింహ జయ నరసింహ జయ నరసింహ జయ నరసింహ.
వక్రకాయ విద్మహే
లక్ష్మీ నరసింహస్వామి గోవింద
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వల్లమాంబ గోవిందో గోవింద గోవింద గోవింద.
జయ జయ సింహ,
జయ నరసింహ,
జయ జయ సింహ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ నరసింహ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ మహిమగల దేవుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, మహిమగల దేవుడమ్మ ఆ మహిమగల దేవుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, మహిమగల దేవుడమ్మ ఆ వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, వైకుంఠవాసుడమ్మ నారసింహుడు, వైకుంఠవాసుడమ్మ ఆ మహిమగల దేవుడమ్మ నారసింహుడు, మమ్మేల దేవుడమ్మ నారసింహుడు, మహిమగల దేవుడ.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ మాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు కాటమురాయుడుగా, కొండల నరసింహుడుగా శ్రీ చెంచులక్ష్మి సమేతంగా ఇక్కడే ఈ కదిరికొండపైనే వెలిశారని ఆది పురాణం. అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున ప్రతి నెల పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ శ్రీవారి భక్తులు చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణకి కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలలు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే శ్రీవారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వామివారి అందుతున్నాయని భక్తుల విశ్వాసం. అందులో భాగంగానే ప్రతి నెల పెద్ద ఎత్తున కదిరి.
నరసింహస్వామి, కొండలరాయన లక్ష్మీ నరసింహస్వామి నమో నమో. ఈ కదిరి కాద్రి కొండ ప్రదక్షిణ చేయడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. ఇది ఈ సంవత్సరం స్టార్ట్ కావడం చాలా పుణ్యమే. స్వామి దయదలిచి మంచి చేసి ఇది చాలామందికి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని సదా కోరుతున్నాను. జై నరసింహస్వామి.
ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా నరసింహస్వామి జన్మ నక్షత్రము స్వాతి నక్షత్రము. ఈ స్వాతి నక్షత్రం సందర్భంగా ఈరోజు కదిరికొండ సోతాద్రి పర్వతానికి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ స్వామివారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు అవుతున్నారు. ఎంతోమంది ఈ తెలియని వాళ్ళు కూడా ఇది ఎత్తుక్కొని మరి ఇక్కడికి వచ్చి ఇలాంటి గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ ఉంది అని తెలుసుకొని మరి ఇక్కడికి వస్తున్నారు. ఇది చాలా కదిరి అనే దీనికే మనం చాలా సంతోషించాల్సిన ఇది ఇది కాబట్టి స్వామి ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని మన కదిరి నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
కదిరి లక్ష్మీ నరసింహయ్య. సో నేను నల్లచెరువు గ్రామము, నల్లచెరువు మండలం నుండి ఈ గిరి ప్రదర్శనకు వచ్చానండి. సో ఈరోజు సోషల్ మీడియా వేదికగా నాకు ఈ పరిచయం జరిగింది. సో సోషల్ మీడియాలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెలిగ్రామ్ ఛానల్ నేను జాయిన్ అయ్యాను. నాకు ఈ గిరి ప్రదర్శన గురించి ప్రత్యేకంగా ఒక న్యూస్ వస్తూ ఉండటం ద్వారా నేను ఈరోజు స్వాతి నక్షత్రం, సో కదిరి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం, ఈ లవమ్మ కొండ కింద ఉన్నటువంటి ఈ లవమ్మ కొండ కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన చేస్తే చాలా మంచిదని భక్తులు చాలా మంది చెప్తుండటంతో సరే ఒకసారి మనం కూడా వెళ్ళి వద్దామనేసి మార్నింగ్ ఆరు గంటలకు వచ్చాము కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి. అక్కడ నుండి కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి నుండి లవమ్మ కొండ దగ్గరికి వచ్చి గిరి ప్రదర్శన చేస్తున్నటువంటి తరుణంలో మేమేదో పది మందో పాతిక మందో వచ్చామనుకుంటున్నాం, కానీ సో నాలుగు వేల మంది నుండి ఐదు వేల మందికి పైన ఇక్కడ సభ్యులందరూ కూడా గిరి ప్రదర్శన చేస్తున్నారు. చాలా మంది సోషల్ మీడియా వేదికగా ఇక్కడ మనకు చాలా మందికి తెలియజేసి కదిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని ప్రపంచ క్షేత్రంలో గుర్తించబడే విధంగా మనందరం కూడా హిందూ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరి సపోర్ట్ ద్వారా ఈ ఛానల్ ద్వారా కానీ మీడియా ముఖంగా కానీ సో ఒకరికొకరు వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ ముందుకు తీసుకెళ్ళగలిగితే రాబోయే ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే మన కదిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యేకంగా గుర్తింపు పొందే విధంగా ఉంటారు. సో కాబట్టి అందరం కూడా షేర్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరి ప్రదర్శనకు ప్రతి ఒక్కరూ సహకరించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అందరూ కూడా మంచిగా సహకరించి వచ్చేటువంటి వారందరికీ కూడా వాటర్ బాటిల్ సదుపాయం అయితేనేమి, వాళ్ళ తిరగడానికి సదుపాయం అయితేనేమి, సో ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. సో రోజు నాకు ఈ అవకాశం వచ్చి ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి భగవంతుడు నన్ను ఈ గిరి ప్రదర్శన వారి కృపా కటాక్షాలతో నాకు, నా ఫ్యామిలీకి, ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా వారిపైన చల్లని దీవెనలు కటాక్షములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామి.